నా ఇప్పుడు మీరు బీసీల కోసం పోరాడుతున్నారు, కానీ సరే మీరు అనుకున్న 282, 85 మంది అంబేద్కర్ రాజ్యాంగం రాసిన వాళ్ళ దాంట్లో అంబేద్కర్ గారు ఒకరు, ఒక ముసాయిదా కమిటీకి చైర్మన్గా వ్యవహరించిన వ్యక్తి. ఆయన స్క్రూటినీ కమిటీగా హెడ్గా చేసినప్పుడు ఇందులో బీసీలకు అన్యాయం జరుగుతుంది, దీంట్లో బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఎందుకు పెట్టలేకపోయారు? దాన్ని ఎందుకు అవగాహన తీసుకురాలేకపోతున్నారు?
అంటే క్వశ్చన్లోనే అవగాహన రాహిత్యం ఉంది.
క్వశ్చన్లోనే అవగాహన రాహిత్యం ఉంది. అంటే బీసీలకు దీంట్లో మీరన్న అవగాహన రాహిత్యం ఉందంటే బీసీలకు 100% న్యాయం జరిగిందంటారా?
మళ్ళీ ఈ ప్రశ్న కూడా అర్థం లేని ప్రశ్న.
ఎలా అంటారు? అర్థం లేని ప్రశ్న ఎలా అంటారు?
ఎందుకనంటే నాకు నా అభిప్రాయం చెప్పే ఆ స్వేచ్ఛ ఉంది కదా.
100%.
Thank you. ఒకటి, బాబాసాహెబ్ బీసీలకు ఎందుకు చేయలేదు అనే ప్రశ్న అర్ధరహితం. బీసీల కోసం ఆయన ఏం చేశాడు అనే క్వశ్చన్ కరెక్ట్. అది మీరు తెలుసుకొని ఉంటే ఈ ప్రశ్న మీరు అడగకపోదురు, మీకు అవగాహన రాహిత్యం ఉండేది కాదు.
సో ఇప్పుడు దీంట్లో అవగాహన రాహిత్యం గురించి నేను మనమిద్దరం అనుకున్నప్పుడు దీంట్లో ఓసీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు వీటన్నిటికీ వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీలకే రిజర్వేషన్ ఎక్కువ పెట్టడం, బీసీలకు నామినల్గా, ఓసీకి కేటగిరీ వైజ్గా, అంటే ఒక్కొక్క ఒక్కోదానికి కేటగిరీ వైజ్ పెట్టి అప్పుడే ఈ కులమతాన్ని ఆయన్నే కులమతాన్ని అప్పుడు ఈ కులమతం కాకుండా అందరు సమానము అని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పినట్టయితే, పార్లమెంట్లో కొట్లాడినట్టయితే ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు కదా.
ఒకటి అంటే తెలియకపో అంటే ఇక్కడ మీ ప్రశ్నకి నా ఆన్సరు కొంచెం లెంత్ అయినా వినే ఓపిక ఉంటే చెప్తాను.
ప్లీజ్ 100% అన్న.
ఒకటి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్పష్టంగా దళితుల ప్రతినిధిగా ఇంగ్లాండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళాడు. అక్కడ మొత్తం దేశం తరపున వెళ్ళాల్సిన గాంధీ గారు దాన్ని బైకాట్ చేశారు, వెళ్ళలేదు. ఈయన వెళ్ళి నాకు దేశమా నా జాతి అన్నప్పుడు దేశమే అన్నాడు నేను మొదట భారతీయునే, చివరికి భారతీయునే అని చెప్పాడు.
అంబేద్కర్ గారు.
నేను భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నాను అని చెప్పాడు. చెప్పి తన భాషా ప్రావీణ్యంతో, విషయ పరిజ్ఞానంతో, అనుభవించిన ఆవేదనలు, కష్టాలు, కన్నీళ్ళలో నుంచి ప్రపంచ స్థాయి సమాజానికి అర్థం చేయించాడు ఇక్కడి పరిస్థితులని.
ఓకే.
అంటే ఇండియాకు స్వాతంత్రం ఇవ్వాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పగలిగాడు, వాళ్ళను కన్విన్స్ చేయగలిగాడు. అలాగే స్వాతంత్రం ఇస్తే సరిపోదు, ఇక్కడి వెనుకబడిన ప్రజలకి తగిన ప్రాతినిధ్యం ఇవ్వకపోతే మళ్ళీ సంపన్న చేతుల్లోకి వెళుతుందని చెప్పి ఆయన వాళ్ళని కన్విన్స్ చేసి రిఫరెన్స్లు ఇచ్చి సక్సెస్ అయి వచ్చాడు.
కానీ దీంట్లో ఒక్క మాట, ఒక్క మాట.
తర్వాత నాది let me కంప్లీట్. నాది అయిపోయాక మీరు అడగండి.
కానీ దీంట్లో స్వాతంత్రం వద్దు అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తిలో రౌండ్ కౌంట్ టేబుల్లో వద్దు అని చెప్పిన వ్యక్తి అంబేద్కర్ గారే కదా మరి.
నాది అయిపోయాక. నాది అయిపోయాక నాది అయిపోయిన తర్వాత మీరు అడగచ్చు, మీరు ఎన్నైనా అడగచ్చు నన్ను.
ప్లీజ్. ఓకే,
నాకు తెలియకపోతే తెలియదండి అని చెప్తాను, తెలిసిందని చెప్పే అవకాశం.
అంతే కదా. మనము దేవుడు కాదు, అన్ని పుస్తకాలు చదువుకున్న వాళ్ళం కాదు, చదివిన వరకు ఉన్న వరకు నాలెడ్జ్ తోటి మనం.
<laughs> అయితే ఎవరైనా నచ్చనప్పుడు ఆ వ్యక్తి లోపాలను పైన పెట్టి చూపిస్తారు. మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు, ఆయన అయితే జాతీయ నాయకులే కదా. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు ఆయన పేరు తెలియని వారు కానీ ఉండరు కదా. ఆయన వినండి, ఆయన తెలంగాణ ఉద్యమ పోరాటంలో పాల్గొని ఈ పోరాటము ఫలితాలను ఇచ్చేప్పటికీ మా వాటా ఏంటో తెలియకుండా మేము బలిపశువులను కానవసరం లేదు అన్నారు.
నాకు తెలిసి 80% తెలుసు ఆయన అందరికి.
అంటే ఆయన తెలంగాణ వ్యతిరేకి అనొచ్చా? తెలంగాణ సపరేట్ అవ్వడాన్ని ఆయన ఇష్టపడలేదు అని అనొచ్చా?
ఓకే.
అనలేం కదా. కేసీఆర్కి నిమ్మరసం ఇచ్చిన వీడియో చూస్తాం కదా ఇప్పటికీ. కాబట్టి మా పాత్ర ఏంటో, మా జీవితాలు ఎలా బాగుపడతాయో, మాకు స్వాతంత్రం ఇచ్చాక మాకు ఉండే హక్కులేంటో మాకు తెలియజేశాకే స్వాతంత్రం కావాలి. ఇప్పుడే మీకు స్వాతంత్రం ఇస్తాం పో అని అన్నంత మాత్రాన మాకు ప్రయోజనం లేదు అని చెప్పడం తప్పు కాదు. సో దాన్ని మనం రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసి ప్రజలకి తప్పుదారి పట్టించకూడదు, వన్ థింగ్. రెండోది, దీన్నే అవగాహన రాహిత్యం అనే పదం. అయితే రెండోది, రౌండ్ టేబుల్ సమావేశం అయిపోయాక 1935లో భారత ప్రభుత్వ చట్టం వచ్చింది. ఆయన సూచనలు, ఆయన సలహాలతో, అలాగే ఇంకా ఎంతోమంది బిఎన్ రావు గారి సలహాలు, ఎంతో ఒక్కరిది క్రెడిట్ ఇవ్వడానికి వీల్లేదు. ఎక్కువ ఎవరు చేశారు అంటే ఒకరి పేరు చెప్తాం కదా. క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ ఎవరంటే ఒకరి పేరు చెప్తాం కదా. జట్టు కెప్టెన్ ఎవరంటే ఒకరి పేరు చెప్తాము. ఆ జట్టులో సెంచరీ కొట్టి ఆపత్కాలంలో గెలిపించిన వాడికే మ్యాన్ ఆఫ్ the match ఇస్తాం కదా. ఆయన ఒక్కడే ఆడుకున్నాడా? బ్యాటింగ్ అంటే ఒక్కడే చేస్తాడు కావచ్చు, మరి గేమ్ రన్ ఇంకో జట్టు ఆట ఆడినప్పుడు ఫీల్డింగ్ ఎవడు చేయాలి? మొన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది కదా, ఒక కోహ్లీ ఒక్కడే సెంచరీ కొడితే గెలిచామంటాం. మరి వాళ్ళు బ్యాటింగ్ చేసేప్పుడు ఈయన ఒక్కడే ఫీల్డింగ్ చేస్తాడా? ఈయనే బాల్ వేసి, ఈయనే కీపింగ్ చేసి, ఈయనే క్యాచ్ పట్టి, ఈయనే త్రో చేస్తాడా? అంతే కదా.
అంతే కదా.
బ్యాట్స్మెన్ అంటే తన బ్యాట్లో తన ప్రతిభను చూపి జట్టును గెలపగలడు. బౌలర్ అంటే తన బౌలింగ్ వైవిధ్యంతో 4 వికెట్లు తీసి మ్యాచ్ను ఒక వైపు మళ్లించగలడు. అలా ఈ రాజ్యాంగం అనే మ్యాచ్లో man of the match award Babasaheb అంబేద్కర్ది. మిగతా వాళ్ళు కూడా ఉండొచ్చు, ఉన్నారు నిజమే. నేను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చదువుకున్నాను, డిగ్రీలో సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో కాన్స్టిట్యూషన్ ఒక సబ్జెక్ట్గా చదువుకున్నాను, పీజీలో కాన్స్టిట్యూషన్ ఒక సబ్జెక్ట్ చదువుకున్నాను. కాన్స్టిట్యూషన్ మీద ఎవరికైనా ఏదైనా మామూలు ప్రజలకు చెప్పాల్సి వస్తే చెప్తున్నాను కదా. బాబాసాహెబు మాత్రమే చేశాడు అనడం తప్పు. బాబాసాహెబ్ ఎక్కువ చేశాడు అనేది కరెక్ట్ రాజ్యాంగంలో ఒకటి. రెండోది, భారత రాజ్యాంగ నిర్మాణం జరుగుతున్నప్పుడే ఆర్టికల్ 340, 341, 342 పెట్టారు. అవి ఏం చెప్తున్నాయి? ఈ దేశంలో అస్పృశ్యత, అంటరానితనం కారణంగా కొన్ని జాతులు ఇబ్బంది పడ్డాయి, వాళ్ళని ఎస్సీలుగా గుర్తించాలి అని, వాళ్ళకి కొంత సౌకర్యం వెసులుబాటు ఇవ్వాలి విద్యా ఉద్యోగాల్లో. అలాగే వెనకబడిన జాతులు ఉన్నాయి బీసీలుగా, వాళ్ళని గుర్తించాలి. ఎస్టీలుగా గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక జీవితాలు గడుపుతున్న వాళ్ళు గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు ఎస్టీలుగా ఉండాలని ఈ 3 ఆర్టికల్స్లో పెట్టారు. బాబాసాహెబు ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి దొరలను ఓపెన్ కేటగిరీలో పెట్టాలని చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దొరలను బీసీలో పెట్టాలని చెప్పలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ సోదరులని బీసీలో పెట్టాలని, కర్ణాటకలో ఉన్న యాదవులను ఎస్టీలలో పెట్టాలని చెప్పలేదు. ఒరిస్సాలో ఉన్న చాకలి వాళ్ళని ఎస్సీ కులంలో పెట్టాలని, తెలుగు రాష్ట్రంలో ఉన్న చాకలి వాళ్ళని బీసీలో పెట్టాలని బాబాసాహెబ్ చెప్పలేదు. ఈ హక్కు భారత రాజ్యాంగము రాష్ట్రపతికి ఇచ్చింది. రాష్ట్రపతి ఒక కమిషన్ని వేసి ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రజల ఆర్థిక, సామాజిక, రాజకీయ, విద్యా, ఉద్యోగ అవకాశాల యొక్క స్థాయిని చూసి వాళ్ళని బీసీలుగా గుర్తిస్తావా, ఎస్సీలుగా గుర్తిస్తావా, ఎస్టీలుగా గుర్తిస్తావా అని సూచించడం జరిగింది. అలాగే ప్రతిభావంతులకి నష్టం జరగొద్దని ఒక 50% ప్రతిభావంతులకే ఇవ్వండి, కానీ ఒక 50% అయినా ఆయా జాతుల వాళ్ళకి ఇవ్వాలని ఒక సదుద్దేశంతో ఆ రోజుల్లో రాజ్యాంగంలో పొందుపరిచారు. దీనికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు మున్నూరు కాపులు ఒక 25 సంవత్సరాల క్రితము ఓపెన్ కేటగిరీలో ఉన్నారు. వాళ్ళు ఫైట్ చేసి మా సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఎక్కడున్నాయని ఫైట్ చేసి బీసీలోకి మారారు. మోడీ గారు గుజరాత్లో వాళ్ళ కులము ఓపెన్ కేటగిరీలో ఉండేది. తాను అక్కడ ముఖ్యమంత్రి అయ్యాక తాను దాన్ని బీసీ కేటగిరీకి మార్చారు. ఇక్కడ లింగాయత కులం ఉంటుంది కర్ణాటక బేస్డ్గా, వీళ్ళు ఓపెన్ కేటగిరీలో ఉండేవారు, ఇప్పుడు బీసీలోకి వచ్చారు. ఇంకా కొన్ని జాతులు చాకలి, మంగలి కొన్ని బీసీలో ఇంకా మేము వెనుకబడి ఉన్నాము, ఇన్ని రాష్ట్రాల్లో మేము ఎస్సీలుగా ఉన్నాము, మమ్మల్ని ఎస్సీ జాబితాలో చేర్చండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ కులాలని ఏ రాష్ట్రంలో ఏ కులము ఏ కేటగిరీలో ఉండాలని బాబాసాహెబ్ నిర్ణయం చేయలేదు. ఎవరైతే అస్పృశ్యత అంటరాదు ముట్టరాదు అని ఒక అంటరానితనాన్ని భరించారో వాళ్ళని ఎస్సీల జాబితాలో పెట్టమన్నాడు తప్ప వీళ్ళని పలానా వాళ్ళని పెట్టండి, పలానా వాళ్ళని పెట్టొద్దు అని ఆయన చెప్పలేదు. ఈ అవగాహన మనం ప్రజల్లో కలిగించకపోవడం వల్ల బాబాసాహెబ్ బీసీలకు ఏం చేయలేదు అనుకున్నారు. బీసీలు 27% అనుభవించడానికి కారణము బాబాసాహెబు. ఆ రోజుల్లో ఆ రాజ్యాంగ పరిషత్తులో బీసీలకు ప్రతినిధులుగా లేరు. కొంతమంది బీసీలు ఉన్నప్పటికీ ఆయా ప్రాంతాలలో 1935 చట్టం ప్రకారంగా స్థానిక సంస్థలో ఎన్నికలు జరిగేవి. వాటి ప్రతినిధులు గెలిచిన వాళ్ళు అక్కడికి వచ్చారు. అలాగే కొన్ని సంస్థానాల ప్రతినిధులను పంపించారు. కాబట్టి ఆ కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసేటువంటి బాడీ ఏర్పడినప్పుడు ప్రజలు ఎంతమంది ఉన్నారని ఒక లెక్క జరిగి, వాళ్ళకు ఇంతమంది మీ ప్రతినిధులు ఉండాలని లెక్క జరగకుండా ఒక అంచనా కోసం జరిగింది. ఆ తర్వాత ముస్లిం లీగు జిన్నా ఆధ్వర్యంలో పక్కకి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ రీయూనియన్ అవ్వాల్సి వచ్చింది. స్వాతంత్రానికి ముందే ఇది అయ్యింది. కాబట్టి బాబాసాహెబ్ను తప్పుగా అర్థం చేసుకోనక్కరలేదు. ఆయన ఒకవేళ దళితులకే పోరాడినంటే అవును అనుకుందాం. ఆయన పుట్టాడు, పెరిగాడు, అనుభవించాడు. ఆయనకి గడ్డం చేయడానికి ముందుకు రాలేదు ఎవరు, కటింగ్ చేయడానికి ముందుకు రాలేదు ఎవరు, రెంట్ కిరాయికి ఇవ్వడానికి ముందుకు రాలేదు ఎవరు, మంచులు పోయడానికి ముందుకు రాలేదు ఎవరు.
ఆయన స్నేహితులు బ్రాహ్మణులే కదా మనం.
అది ఎప్పుడైతారో బ్రాహ్మణులు. ఇప్పుడు నా స్నేహితులు అయ్యప్పలు ఉన్నారు.
ముందు నుంచి ఆయన చిన్నప్పటి నుంచి అయినా సరే ఆయన చరిత్రలో
తప్పది బ్రదర్. ఆంజనేయులు గారు వినండి, ఆయన స్నేహితులు బ్రాహ్మణులు, ఆయనకు చదువు చెప్పిన వాళ్ళు బ్రాహ్మణులు, ఆ రోజుల్లో విద్యారంగం చేతిలో పెట్టుకున్న వాళ్ళు బ్రాహ్మణులు, విద్యా సంస్థలు నడిపిన వాళ్ళు బ్రాహ్మణులు, మత మార్పిడి మొదట చెందిన వాళ్ళు బ్రాహ్మణులు, క్రైస్తవ మిషనరీలో కూడా బ్రాహ్మణులే గురువులుగా ఉన్నారు.
బ్రాహ్మణులే కదా.
హిందూ కాలేజీలో, ఎలిఫెంట్ స్టోన్స్ కాలేజీలో, సతారాలో ఉన్న స్కూల్లో, ఈవెన్ ఈయన లండన్కి ఇంగ్లాండ్కి వెళ్ళినా అక్కడ కూడా ఇతని క్లాస్మేట్స్ కూడా బ్రాహ్మణులు ఉన్నారు.
అక్కడ లండన్ వెళ్ళాలని కూడా హెల్ప్ చేసిన బ్రాహ్మణులే కదా.
అయితే ఇక్కడ బ్రాహ్మణత్వము వేరు, బ్రాహ్మణులు వేరు.
ఓహో, విభజించారు ఇక్కడ. ఓకే.
బ్రాహ్మణులు నువ్వు మనిషివి, తర్వాతనే మీదేం క్యాస్ట్. ఫస్ట్ అయితే నువ్వు మనిషివి కావాలి, లేదా నన్ను గౌరవించే స్వభావం ఉండాలి. నన్ను గౌరవించకున్నా నా లోపాన్ని ఎత్తి చూపే హక్కు స్వేచ్ఛ ఉన్నప్పటికీ మోరల్స్ ఎథిక్స్ పాటిస్తూ ఉండాలి. మరి ఆయనకు చదువు చెప్పిన వాళ్ళు, క్లాస్మేట్స్, సహాయం చేసిన వాళ్ళు అందరూ బ్రాహ్మణులే ఉన్నప్పటికీ ఆయన రివల్యూషన్ అండ్ కౌంటర్ రివల్యూషన్ అనే పుస్తకంలో ఎందుకని ఈ దేశంలో మతం ఎలాంటి క్రూరం చేసింది, దానికి పరిష్కారం మత నిర్మూలన అని ఎందుకు చెప్పాడు? అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అనే పుస్తకం రాసినప్పుడు ఈ హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళు, ఇది 1936లో వచ్చింది. అప్పటికి రిజర్వేషన్స్ లేవు, ఎస్సీ ఎస్టీ ఎవరెవరు ఎస్సీ ఎస్టీ అనేది లేదు. అప్పుడు స్పష్టంగా చెప్పాడు, ఇందులో వేరే వాళ్ళు ఈ మతంలోకి వస్తే ఏ కులం హోదా ఇస్తారో లేదు, వేరే వాళ్ళు ఈ మతంలోకి రావడానికి ప్రోత్సహించే యాక్టివిటీ లేదు, ఉన్న వాళ్ళని పోకుండా కాపాడుకోవడమో లేకపోతే దీన్ని విభజించి పాలించుకోవడమో చేస్తారు, ఇది ఐక్యతకు పనిచేయదు, ఇది మనుషుల తిరోగమనము అని చెప్పాడు.
మరి బాబాసాహెబ్కు ఆ పుస్తకం ముద్రించడానికి కూడా బ్రాహ్మణుడు డబ్బులు ఇవ్వచ్చు, మీటింగ్కి మైక్ ఆయనే పెట్టవచ్చు, కుర్చీలు బ్రాహ్మణులే వేయొచ్చు. బ్రాహ్మణులు వేరు, బ్రాహ్మణత్వం వేరు. అయితే ఇప్పుడు మనకున్న కామన్ సెన్స్ ప్రకారం బ్రాహ్మణత్వం అంటే పూజ చేయటము, మన హిందూ ధర్మాన్ని కాపాడమని అనుకుంటాం. దాన్ని ఎవరు వద్దన్నారు? ఆ పేరుతో వీడు తక్కువ, వీడు ఎక్కువ, వీడికి ఈ వృత్తే, వీడు ఈ కులమే, వీడి ధర్మం ఇదే, వీడు మా కోసం ఈ సేవలే చేయాలని ఎదగకుండా చేయడం కదా. పీష్వాల మీద కదా పోరాటం చేశారు. పోరాటం చేస్తేనే కదా మనకు భీమా కోరేగాంలో పోరాటం జరిగింది. ఆంగ్లో మరాఠా యుద్ధం ఎందుకు జరిగింది? కాబట్టి చరిత్రలో అన్ని కులాలు, అప్పటికి వీటిని మనం దోపిడీ కులాలు అనలేము, ఇవి ఎస్సీ కులాలు అనలేము, ఇవి ఎస్సీ ఎస్టీ కులాలు అనలేము. బిఫోర్ ఇండిపెండెన్స్ కదా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీల కన్నా బీసీలకే ఎక్కువ సేవ చేశాడు. ఆయన రాజీనామా చేస్తున్న సందర్భంలో హిందూ కోడ్ బిల్ కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన ఈ దేశం గురించి ఆలోచిస్తూ అసలు ఆడవాళ్ళు మనతో పుట్టారు, మనల్ని కన్నారు, మన పిల్లలకు జన్మనిచ్చారు, మనతో బతుకుతున్నారు. కాబట్టి తల్లి, భార్య, బిడ్డ మూడు తరం మగవాళ్ళకు సేవలు చేస్తూనే బతుకుతున్నారు. వీళ్ళకి ఈక్వాలిటీ ఇవ్వాలి, నచ్చకపోతే విడాకులు ఇవ్వాలి, తండ్రి సంపాదించిన ఆస్తిలో సమానంగా వాటా ఇవ్వాలి, ఇబ్బంది అవుతే అబార్షన్ చేసుకోవాలి, అవసరం అనుకుంటే సంతానం కలగకపోతే దత్తత తీసుకోవాలి అని ఇలా అనేక విషయాల మీద బాబాసాహెబు చక్కగా హిందూ కోడ్ బిల్లు పెడితే అప్పుడున్నటువంటి వాళ్ళందరూ పార్లమెంట్లో ఉన్న వాళ్ళందరూ ఇక మా కుర్చీలన్నీ ఆడోళ్ళకి ఇస్తావా, మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇడికొచ్చి పని చేయాలి, మేము పోయి అట్లు ఉతకాలని చెప్పి హేళన చేశారు. అప్పుడు రిజైన్ చేసి పడేశాడు. అలాగే బీసీలకు అన్యాయం జరుగుతుంది అని కూడా అప్పుడు రాశాడు. ఆయన వాయిస్ మాట్లాడే అవకాశం రాలేకపోయింది. అప్పుడు ఆయన డాక్యుమెంట్ని పబ్లిష్ చేశాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే పేరు కీర్తి రావడము, అందరూ ఆయన్ని గుర్తించడము, మరీ ముఖ్యంగా ఎస్సీ పీపుల్ గుండెల్లో పెట్టుకొని దేవుళ్ళలాగా మార్చడం వల్ల కొంతమంది బీసీలు, నేను ఒక బీసీని, నా క్యాంపస్ సీటు వచ్చింది, రానివాడు ఏమనుకుంటాడు, అంబేద్కర్ వల్లే నాకు సీట్ రాలేదు, బైరి నరేష్కి ఏమో 76 మార్కులకు ఉస్మానియా సీట్ వచ్చింది, వాడు బీసీ, నాకు 78 మార్కులు వచ్చినాయి కానీ నాకు ఉస్మానియా క్యాంపస్ సీట్ రాలేదని ఒక రెడ్డి సోదరుడు అనుకుంటాడు. అనుకున్నప్పుడు అతనికి సగం సీట్లు ఓసీలే నింపుకున్నారు, నాకు రాలేదని అనుకోడు. నాకంటే 2 మార్కులు తక్కువ వచ్చిన బైరి నరేష్కు ఓయూ క్యాంపస్ సీట్ వచ్చింది, నాకు రాలేదు, వచ్చి దీని అంబేద్కర్ వల్లే అనుకుంటాడు. దరిద్రం ఏంటంటే 27% విద్యా ఉద్యోగ అవకాశాలు వచ్చాయంటే బాబాసాహెబ్ కారణం.
దానికి బాబాసాహెబ్కు thanks చెప్పడానికి మనసు చాలామంది బీసీ సోదరులకి. మేము ఓన్ తెలివితేటలతోనే అసలు ఆ కాన్స్టిట్యూషనే లేకపోతే, చట్టం ముందు అందరూ సమానమే అనేటువంటి ఒక ప్రాథమిక హక్కు లేకపోతే, సమానత్వం అనే హక్కు లేకపోతే, దోపిడీ పీడన నుండి రక్షణ పొందే హక్కు లేకపోతే, రాజ్యాంగ పరిహారపు హక్కు లేకపోతే మన జీవితాలు వందేళ్ల క్రితం మన తాత ముత్తాతలు ఎలా బానిసలుగా బతికారో ఇప్పుడు అలా బతకాల్సి వచ్చేది.